కన్నడ భామల జోరు.
పడుకుంటే ఓసారి, మెల్కుంటే ఓసారి, ఏమి తోసక కూసుంటే ఓసారి.
మంచి సినిమా ఎక్కడి నుంచి వచ్చినా ఆదరించడానికి తెలుగు ప్రేక్షకులు సిద్ధంగా ఉంటారనే మాట తరచూ వింటున్నదే.
దెబ్బలు పడతాయి రాడా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఆ మాటకొస్తే మన ప్రేక్షకుల్లాగే చిత్రసీమ కూడా ప్రతిభ కలిగిన నటులు, సాంకేతిక నిపుణులు ఎక్కడి నుంచి వచ్చినా సరే అవకాశాలతో పట్టం కడుతుంది. కథానాయకుల విషయంలో అయితే టాలీవుడ్ ఒక పుష్పక విమానం లాంటిది.
చెప్పలేమన్నాయే అక్షరాల్లో ప్రేమని.
ఎంతమంది వస్తున్నా మరొకరికి చోటు మిగిలే ఉందంటూ ఆహ్వానం పలుకుతుంటుంది. అటు ఉత్తరాది మొదలుకుని ఇటు కేరళ నాయకుల వరకు ఏటా ఎంతో మంది తెలుగు తెరపై మెరుస్తుంటారు. టాలీవుడ్లో ఒక్కొక్కసారి ఒక్కో భాషకు చెందిన కథానాయకుల హవా కొనసాగుతూ ఉంటుంది. అలా ఇప్పుడు కన్నడ కాంతల హవా కొనసాగుతోంది. అయితే చిత్రసీమలో అవకాశాలు అందుకోవడం ఒక ఎత్తు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ స్టార్గా ఎదగటం మరో ఎత్తు.
కలికింది పువ్వు నేను నెత్తినెట్టుకుంటివే.
అనుష్క శెట్టి ఆ విషయంలో నేటి తరం తారలకి ఓ స్ఫూర్తి. ఈమె అగ్ర హీరోల సరసన నటిస్తూనే నాయికా ప్రధానమైన చిత్రాలతో తనకంటూ ఓ ప్రత్యేకమైన మార్కెట్ని సృష్టించుకుంది. స్టార్గా ఎదగడంతో పాటు దశాబ్దాలుగా ఆ స్థానాన్ని నిలబెట్టుకుంటూ విజయవంతంగా ప్రయాణం చేస్తోంది. ఆమె ప్రధాన పాత్రధారిగా ప్రస్తుతం ఘాటీ చిత్రం తెరకెక్కుతోంది. అనుష్క తర్వాత అంత బలంగా కెరీర్ మలుచుకున్న మరో కన్నడ కస్తూరి ఎవరంటే రష్మిక పేరే వినిపిస్తుంది. ఆమె కూడా స్టార్ కథానాయికగా ఎదిగి ప్రస్తుతం ఒక పక్క అగ్ర కథానాయకుల సరసన నటిస్తూనే మరోవైపు నాయికా ప్రధానమైన సినిమాలు చేస్తోంది.
ఇదేదో పికప్ లైన్ అయితే కాదుగా, అస్సలు పడను.
పుష్ప టూతో సందడి చేస్తున్న ఆమె the girl friend, Kubera చిత్రాల్లో నటిస్తోంది.
జాబిలి జాతర
హిందీలోనూ పలు చిత్రాలు చేస్తోంది. ముంబైలో స్థిరపడినప్పటికీ కన్నడ మూలాలున్న పూజా హెగ్డే కూడా టాలీవుడ్ని కొన్నేళ్ల పాటు ప్రభావితం చేసింది.
బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే జిందగీకే అడ్డ బొమ్మై.
మళ్లీ హవా చూపించేందుకు సిద్ధమవుతుంది. ఆమెలాగే కన్నడ మూలాలున్నప్పటికీ ముంబైలో పుట్టి పెరిగిన కృతి శెట్టి వరుస అవకాశాలతో కెరీర్ని పరుగులు పెట్టించింది. మధ్యలో సరైన విజయాలు లేక కాస్త వెనుకబడింది.
అప్పు అడిగానే కొత్త కొత్త మాటలని.
నభా నటేష్ కూడా ఈ మధ్య పరాజయాలతో సతమతమవుతున్నా ఎప్పటికప్పుడు కీలక అవకాశాలని అందుకుంటోంది. ప్రస్తుతం నిఖిల్ సరసన స్వయంభూలో నటిస్తోంది. మరికొన్ని కొత్త చిత్రాలు ఆమె చేతిలో ఉన్నాయి.
లైఫ్లో ఏ డెసిషన్ నీకోసం నువ్వు తీసుకోలేదు.
ఇక శ్రీనిధి శెట్టి, సప్తమి గౌడ, సంపద తదితర భామలు తెలుగు సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. కేజీఎఫ్ చిత్రాలతో కట్టిపడేసిన శ్రీనిధి శెట్టి ప్రస్తుతం తెలుగులో నానితో కలిసి హిట్ త్రీలో నటిస్తోంది. సిద్ధు జొన్నలగడ్డ సరసన తెలుసు కదా సినిమాలోనూ నటిస్తోంది.
తెలుసు కదా.
తెలుసు కదా.
కాంతారా ఫేమ్ సప్తమి గౌడ తమ్ముడుతో తెలుగులో ఎంట్రీ ఇస్తోంది.
విశ్వక్సేన్ పదమూడవ చిత్రంలో సంపద అనే మరో కన్నడ తార నటిస్తోంది. సప్త సాగరాలు దాటి చిత్రంతో తెలుగు ప్రేక్షకులకు చేరువైన రుక్మిణి వసంత్ ఊరిస్తోంది. ఎన్టీఆర్ కథానాయకుడిగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందనున్న సినిమాలో హీరోయిన్గా ఆమె పేరు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తంగా తెలుగు నాట కన్నడ భామల జోరు అప్రతిహతంగా కొనసాగుతూ వస్తుందని చెప్పొచ్చు.